Hi, hello, welcome to our channel Aparajita business. Business గురించి ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Please ten to morning ten o'clock నుంచి evening four or five o'clock వరకే కాల్ చేయండి ఎవరైనా సరే. సో నా నెక్స్ట్ బిజినెస్ ఏంటి అనేది నేను చెప్తా అని చెప్పాను కదండి, విత్ ఇన్వెస్ట్మెంట్ వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అని. విత్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాం, మాకు నమ్మకం ఉంది అని అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఈ బిజినెస్ చేసుకోండి. లేదు మేడం మేము ఇంత పెట్టలేము, చెయ్యలేము అనుకున్న వాళ్ళు కొద్దిగా వెయిట్ చేయండి. నేను ఆ పనిలోనే ఉన్నాను, ఆ సెకండ్ బిజినెస్ గురించి రివీల్ చేద్దామని. కాకపోతే మీరు అర్థం చేసుకోండి, చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఒక్కొక్కరికి నేను బిజినెస్ గురించి నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం సరిపోదండి. మీరే ఆలోచించండి. మనం ఒక రిలేటివ్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కాల్ చేసినప్పుడు మనకు ఒక ten minutes, fifteen minutes, twenty minutes మాట్లాడతాం అనుకోండి. సో ఇప్పుడు యూట్యూబ్లో కస్టమర్స్ చాలామంది ఉంటారు. అందరితోటి ఒక్కొక్కరితోటి నేను అంతసేపు మాట్లాడలేను కాబట్టి దాని గురించి డిస్కస్ చేయడానికి నేను కొద్ది రోజులు వెయిట్ చేయండి మీరందరూ కూడా. నేను ఏంటంటే జూమ్ లింక్ అనేది మీకు పంపిస్తాను. కాకపోతే ఎవరికి పంపిస్తాను ఇది అని అంటే, ఎవరికైతే ఈ బిజినెస్ గురించి ఇంట్రెస్ట్ ఉందో, ఈ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారో విత్ ఇన్వెస్ట్మెంట్ వితౌట్ ఇన్వెస్ట్మెంట్ దాంట్లో వాళ్ళు మాత్రం నాకు మీ నేమ్, నెక్స్ట్ మీ అడ్రస్, అడ్రస్ అంటే ఇన్ the sense ఏంటంటే జస్ట్ మీ డిస్టిక్, మీ విలేజ్తో మీరు నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వీళ్ళందరినీ నేను ఒక గ్రూప్ యాడ్ చేసి వీళ్ళందరినీ కూడా నేను జూమ్ యాప్లో కలుస్తానండి. జూమ్ లింక్ షేర్ చేసినప్పుడు అందులో మనం హ్యాపీగా మాట్లాడుకుందాము. మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. కానీ నేను ఎప్పుడు చెప్పేది ఒకటేనండి, పిండి కొద్ది రొట్టె అని ఎందుకు చెప్తున్నాను, ఈ ప్రతిసారి యూజ్ చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఈరోజే బిజినెస్ స్టార్ట్ చేసేద్దాం, ఈరోజే నాకు వేలు వేలు వచ్చి పడిపోవాలి అనే థాట్లో ఉన్న వాళ్ళు మాత్రం బిజినెస్ అనేది స్టార్ట్ చేయకండి. ఇది నా సజెషన్. ఎందుకంటే నేను అలా స్టార్ట్ చేసిన దాన్ని. సో ఎప్పుడైనా సరే బిజినెస్లో హెచ్చు తగ్గులు వస్తుంటాయి, అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి. కాబట్టి ప్రతిదీ తట్టుకొని ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఏంటి అని అంటే కొంచెం ముందుకెళ్ళాలి, నేను ఇంత పెట్టుబడి పెట్టాను ముందుకెళ్ళాలి అనే తపన ఉంటుంది. మరి ఇన్వెస్ట్మెంట్ పెట్టని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఎవరికైనా సరే అండి ఫ్రీగా వచ్చింది ఏది వాల్యూ ఉండదండి. మీరే అర్థం చేసుకోండి. ఫ్రీగా మనకు ఏదైనా దొరికింది అనుకోండి, అది అస్సలు వాల్యూ ఉండదు. ఏదైనా సరే ఏదైనా సరే ఫ్రీగా వస్తుంది మనకు, ఉచితంగా లభిస్తుంది అంటే దానికి వాల్యూ అనేది అస్సలు ఉండదు. కాబట్టి కొద్దిగా ఆలోచించుకోండి నేను ఏం చెప్తున్నాను అనేది. మీకు ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్స్ కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మనమందరం కూడా జూమ్ లింక్లో త్వరలో కలుసుకుందాము.
జూమ్ లింక్‌లో కలుసుకొని మాట్లాడుకుందాము. ఎందుకు జూమ్ లింక్ అని చెప్తున్నానంటే, ఇది ఒక్కొక్కరికి నేను ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతున్నానండి. చాలా ఇబ్బందవుతుంది. యెస్టర్‌డే గూడా చాలా కాల్స్ వచ్చాయి. చాలామందికి కొంచెం డిలే చేశాను. సారీ అండి దానికి. ప్రతి ఒక్కరికి సారీ చెప్తున్నాను డిలే చేసినందుకు. కానీ తప్పదండి. నేను ఒక్కదాన్నే చూసుకోవాలి ఇవన్నీ గూడా. ఆహ్, అందరికీ ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చుకోవాలి. అందరికీ రిప్లై ఇవ్వాలి. నేను ఒక్కదాన్నే కాబట్టి చాలా ప్రాబ్లమ్ అయిపోతుంది. కొద్దిగా అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నానో. సో, నా ప్లేస్‌లో మీరుంటే ఆలోచించండి ఒకసారి ఎలా ఉంటుందనేది. ఆహ్, కాబట్టి సెకండ్ బిజినెస్ గురించి నేను రివీల్ చేస్తాను తప్పకుండా. నేను అదే ప్రాసెస్‌లో ఉన్నాను. ఆ ప్రాసెస్‌లో బడి ఈ ఈ ఫస్ట్ అంటే ఈ బిజినెస్ నెగ్లెక్ట్ ఏం చేయట్లేదు. ఇది రన్ అయ్యేది రన్ అవుతుంది. మా వాళ్ళు చూసుకుంటున్నారు. మా వర్కర్స్ కొంచెం ఇప్పుడు ఆహ్, సూపర్ షైన్ అయిపోయారండి బిజినెస్‌లో. నేను లేకున్నా సరే వాళ్ళే హ్యాండిల్ చేస్తున్నారు. కస్టమర్స్‌తో మాట్లాడుతున్నారు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ సిట్యుయేషన్స్‌లో నేను హ్యాండిల్ చేస్తున్నాను. సో, సెకండ్ బిజినెస్ గురించి తప్పకుండా రివీల్ చేస్తాను. కానీ రివీల్ అనేది నేను ఇప్పుడు యూట్యూబ్‌లో ఇవ్వదలుచుకోలేదండి. దానికి ఎవరైతే జెన్యూన్‌గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నేను చేస్తామనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఆహ్, కాబట్టి ఎవరు కూడా టైమ్ పాస్ క్వెరీస్ చేయొద్దు. నేనది చెప్పిన తర్వాత చాలామంది ముందే చెప్తున్నాను. అబ్బా! ఈ బిజినెసా? అంతొద్దులే మాకవసరం లేదు అనే వాళ్ళు గూడా ఉంటారు. అలాంటి వాళ్ళ మ కోసమే చెప్తున్నాను. అవసరం లేదండి. ఎవరైతే జెన్యూన్‌గా బిజినెస్ చేస్తాము అనుకున్న వాళ్ళు మాత్రమే నాతో కాంటాక్ట్ అవ్వండి. జూమ్ లింక్‌లో మనం త్వరలో కలుసుకుంటాము. మాట్లాడుకుంటాము. ఇంకొక ఫైనల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఈ బిజినెస్‌లో ఇప్పుడు నేను చెప్పబోయే బిజినెస్ ఏదైనా సరే ladies only for women. Womens కోసం మాత్రమే. నేను ఎప్పుడో నుంచి చెప్తున్నానండి. వుమెన్స్ కమ్యూనిటీ అనేది బిల్డ్ చేద్దాము అని. ఆ సపోర్ట్ అనేది ఎలా ఉంటుందో అది మీకు గూడా తెలుస్తుంది. కాబట్టి నాకు ఇప్పుడు చెప్తున్నాను గదా! బిజినెస్‌లో నాతో పాటు నడవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నాకు ఒక్కరు, ఇద్దరు, ముగ్గురున్నా చాలండి. వంద మంది అవసరం లేదు. జెన్యూన్‌గా చేసేవాళ్ళు ఇద్దరున్నా చాలు. ఒక్కరున్నా చాలు. అలాంటి వాళ్ళు మాత్రమే కావాలి. కాబట్టి ప్రతీదీ అర్థం చేసుకోండి. నేను త్వరలో మనం అందరం గూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ గూడా జూమ్ లింక్‌లో అంటే జూమ్ యాప్‌లో కలుసుకుందాము, మాట్లాడుకుందాము, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందాము, ప్రతి ఒక్కరి గురించి తెలుసుకుందాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ప్లీజ్ మెసేజ్ చేయండి. ఎస్పెషల్‌గా మీ నేమ్, మీ డిస్ట్రిక్ట్, మీ విలేజ్. ఓకేనా? ఇంతేనండి ఇన్ఫర్మేషన్ ఇంత మట్టుకు ఇవ్వగలుగుతున్నాను. ఇంకా ఫర్దర్‌గా ఇన్ఫర్మేషన్స్ కోసం కావాలి అంటే తప్పకుండా వాట్సాప్‌లో మెసేజ్ చేయండి. ఆహ్, morning ten to evening four or five o'clock వరకు మాత్రమే. సండే క్లోజ్ అండి. సండే ఆఫీస్ క్లోజ్ ఉంటుంది. సో, నాకు కూడా బిజీ వర్క్స్ ఉంటాయి కొన్ని. అర్థం చేసుకోండి.
ఇంకా చాలా రెస్పాన్స్ వస్తుందండి యూట్యూబ్‌లో గూడా. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుని చెప్తున్నానంటే, ఈ వీడియోస్ అనేది ఇంపార్టెంట్ అయిన వాళ్ళకి రీచ్ అవుతుందని. నేను ఇప్పుడిప్పుడే వన్ మంత్ అయింది స్టార్ట్ చేసి. ఈ వీడియోస్ ముందుకు వెళ్తే జెన్యూన్‌గా ఎవరైతే నీడ్ ఉంటుందో, అవసరం ఉంటుందో వాళ్ళకి రీచ్ అయిందనుకోండి, వాళ్ళు వర్క్ చేసుకోగలుగుతారు. అలాంటి వాళ్ళ కోసం రీచ్ అవ్వడం కోసం నేను సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయమని చెప్తున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా గానీ వాట్సాప్‌లో మెసేజ్ చేయండి. మనం త్వరలో జూమ్ లింక్‌లో నా సెకండ్ బిజినెస్ గురించి రివీల్ చేస్తాను. మాట్లాడుకుందాము. ఎందుకు యూట్యూబ్‌లో చెప్పట్లేను అనంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటది. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. సో, జెన్యూన్‌గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ప్లీజ్. ఇంకా సో, అర్థమవుతుంది గదండీ! ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఫస్ట్ మీ నేమ్, మీ డిస్ట్రిక్ట్, మీ విలేజ్ నాకు వాట్సాప్‌లో మెసేజ్ చేయండి. తప్పకుండా మనం అందరం కూడా జూమ్ లింక్‌లో మీట్ అవుదాము. నా సెకండ్ బిజినెస్ గురించి రివీల్ చేస్తాను. ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాను. జెన్యూన్‌గా ఉన్న లేడీస్ నాకు ఇద్దరున్నా చాలండి. ఎక్కువ అవసరం లేదు. వాళ్ళని ఖచ్చితంగా నేను ముందుకు తీసుకెళ్తాను. నా నా వంతు సపోర్ట్ అయితే నేను ఖచ్చితంగా ఇస్తాను. సో, ముందే చెప్తున్నాను, మళ్ళీ చెప్పలేదు అనొద్దు. ఇంట్రెస్ట్ ఉండి జెన్యూన్‌గా చేస్తామన్న వాళ్ళు మాత్రమే రండి. మిగతా వాళ్ళు ప్లీజ్ అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాననేది. సో, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you so much. Thank you. Thank you so much అండి.